శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో గణపతి నవరాత్రి ఉత్సవాలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని కరీంనగర్ రోడ్డులో గల శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు గణపతి హవనం, దీక్షాస్వాములతో తొమ్మిది దేవాలయాలు సందర్శనం నిర్వహించారు. రాత్రి భజనలు, హారతి, తీర్థప్రసాద వితరణ అనంతరం దీక్షాస్వాములు భక్తులందరికీ అల్పాహారం అందించారు. దీక్షాస్వాములు మాతలు అధిక సంఖ్యలో పాల్గొన్నారని, కోలాటాలు, వయసును మించి నృత్యాలు చేశారని సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తెలిపారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, జిల్లా ప్రభాకర్, యాదగిరి మారుతీరావు, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
విఘ్నేశ్వరుని తలువంగా, ప్రథమ పూజలు చేయంగా, విఘ్నములన్నీ తొలగంగా, సుందరమైన గుడిరా ఇది విఘ్నేశుని గుడిరా. లక్ష్మీ గణపతి భక్తులందరూ భక్తితో భజనలు చేయంగా, వేయి కన్నుల పండుగగా దర్శించితిమి విఘ్నేశ. వేయి కన్నుల పండుగగా దర్శించితిమి విఘ్నేశ. సుందరమైన గుడిరా ఇది విఘ్నేశుని గుడిరా. సుందరమైన గుడిరా ఇది విఘ్నేశుని గుడిరా. విఘ్నేశ్వర భగవానికి.
జగదాంబ విశ్వపాలిని మా.
శ్రీ జిడిగే శ్రీరామ్ గారు ఒక రెండు నిమిషాలు వారి సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
హర హర మహాదేవ శ్రీ రాజరాజేశ్వర స్వామి హర హర మహాదేవ.
శ్రీరాజరాజేశ్వర. మల్లె మందార మాలలు తేన ఏడు దళములు మరిడేటి మల్లె మందార మాలలు తేన మారేడు దళములు మరిడేటి తేన. మా ఇంటి దైవమని మనసారా నిన్ను ఓ మనసా పాడవే హరినామము. పాడిన వారే ధన్యులు ఇలలో, పాడిన వారే ధన్యులు ఇలలో, పాడిన వారికి పరమ పదం బట, పాడిన వారికి పరమ పదం బట, పాడవే హరినామము. ఓ మనసా పాడవే హరినామము. గలము ఆరకమును గానము చేసిన గానము చేసిన గమైన గుడిరా ఇది విఘ్నేశ్వరుని గుడిరా.
సుందరమైన గుడిరా ఇది విఘ్నేశ్వరుని గుడిరా.
సుందరమైన గుడిరా ఇది విఘ్నేశ్వరుని గుడిరా.
అంగరంగ వైభోగంగా జగిత్యాలలో వెలుగంగా,
అంగరంగ వైభోగంగా జగిత్యాలలో వెలుగంగా,
అంగరంగ వైభోగంగా జగిత్యాలకే వెలుగంగా,
అంగరంగ వైభోగంగా జగిత్యాలకే వెలుగంగా,
సుందరమైన గుడిరా ఇది విఘ్నేశ్వరుని గుడిరా.
సుందరమైన గుడిరా ఇది.
గణపతి శివసుతే జయ హో సన్నుత దేవా జ్ఞాన తేజ భవ భీమ ప్రకాశ దివ్యానంద స్వభావ ముని జన సన్నుత మూషిక వాహన జగన్మోహన రూప
గాయత్రి మాతా కీ జై. ఓ మాతా సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ షష్టం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథా చ మోక్షాంతి లభతే గతి. జపేత్ గణపతి స్తోత్రం షడ్భిర్మాసై ఫలం లభేత్ సంవత్సరేణ సిద్ధిం చ లభతే నాత్ర సంశయః. అష్టమి కమలే కమలాయతాక్షి శ్రీ
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో శేషాశిఖరమే ఏడు కొండలై, శేషాశిఖరమే ఏడు కొండలై, శేషాశిఖరమే ఏడు కొండలై, శేషాశిఖరమే ఏడు కొండలై, అలివేలు మంగను చందనలో శిలగా వెలిసావే మా దేవుడవైనావే, శిలగా వెలిసావే.
ఆ దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తెల్ల తెల్లని నామాలు పెట్టుకుని, తెల్ల తెల్లని నామాలు పెట్టుకుని, తెల్ల తెల్లని నామాలు పెట్టుకుని, తెల్ల తెల్లని నామాలు పెట్టుకుని, భక్తుల శోభగా వెలసితివయ్యా, శిలగా వెలిసావే, ఆ దేవుడవైనావే. గోవింద శిలగా వెలిసావే, ఆ దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, వెలసితివా ఆ శిఖరాన, వెలసితివా ఆ శిఖరాన, వెలసితివా ఆ శిఖరాన, వెలసితివా ఆ శిఖరాన, గుడి గంటల గమనులలో శిలగా వెలిసావే, మా దేవుడవైనావే. గోవింద శిలగా వెలిసావే, మా దేవుడవైనావే. తిరుమల తిరుపతిలో ఆ బంగారు
తిరిగే శ్రీరామ్ గారు.
రామ రామ హరే హరే. ముందు పూజలందుకోర.
మెల్లంగా వచ్చి నీవు ముందు పూజలందుకో.
రాజన కొడుకో విఘ్నరాజా, రాజన కొడుకో విఘ్నరాజా, రాజన కొడుకో విఘ్నరాజా.
కుడుములిదిగో ఉండ్రాలిదిగో,
కుడుములిదిగో ఉండ్రాలిదిగో,
కుడుములిదిగో ఉండ్రాలిదిగో,
కుడుములిదిగో ఉండ్రాలిదిగో,
చన్ని పిండి వంటలి పాయసాలు పండిదిగో,
వంటలిదిగో, పాయసాలు పల్లెదిగో,
పాయసాలు పండిదిగో,
పాయసాలు పల్లెదిగో,
తీయనైన చెరుకులిదిగో,
తీయనైన చెరుకులిదిగో,
తీయనైన చెరుకులిదిగో,
తీయనైన చెరుకులిదిగో,
కడుపార సేవించారా
రాజన కొడుకో విఘ్నరాజా, రాజన కొడుకో విఘ్నరాజా.
మెల్లంగా వచ్చి నీవు ముందు పూజలందుకోరా,
మెల్లంగా వచ్చి నీవు ముందు,
మెల్లంగా వచ్చి నీవు ముందు పూజలందుకోరా.
రాజన కొడుకో విఘ్నరాజా, రాజన కొడుకో విఘ్నరాజా.
తొండంబు గలవాడ తోరపు బొజ్జవాడ
తొండంబు గలవాడ తోరపు బొజ్జవాడ సమువాడ అభయ హస్తమువాడ
తొండ ఏకాదంతమువాడ అభయాహస్తమువాడ
ఏకాదంతమువాడ అభయ హస్తమువాడ
భక్తులెల్ల భజించ ఎల్ల జగాలేవాడ రాజన కొడుకో విఘ్నరాజా రాజన కొడుకో విఘ్నరాజా. మెల్లంగా వచ్చి నీవు ముందు పూజలందుకోరా
మెల్లంగా వచ్చి నీవు ముందు పూజలందుకోరా.
మెల్ల నీవు ముందు పూజలందుకోరా
మెల్లంగా వచ్చి నీవు ముందు పూజలందుకోరా.
మెల్లంగా వచ్చి నీవు ముందు పూజలందుకోరా. రాజన కొడుకో విఘ్నరాజా రాజన రాజన కొడుకో విఘ్నరాజా
రాజన కొడుకో విఘ్నరాజా, రాజన కొడుకో విఘ్నరాజా.
విఘ్నేశ్వర భగవానికి.
జై.
ఎలగా వాహనమెక్కి కులుకుతూ వచ్చి నీవు ఎలగా వాహనమెక్కి కులుకుతూ వచ్చి నీవు ఓరోరి గణపతయ్యా నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమయ్యా.
ఓరోరి గణపతయ్యా, నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమయ్యా.
అరటి దానిమ్మ పండ్లు వెలగా మారేడు పండ్లు
అరటి దానిమ్మ పండ్లు వెలగా మారేడు పండ్లు
అల్లా నేరేడు పండ్లు ఆరగింతురో
ఓరోరి గణపతయ్యా, నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమయ్యా.
ఓరోరి గణపతయ్యా నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమయ్యా.
ఓరోరి గణపతయ్యా, నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమయ్యా.
పులిహోర పొంగళ్ళు పప్పు నెయ్యి దప్పలాలు
పులిహోర పొంగళ్ళు పప్పు నెయ్యి దప్పలాలు
పంచభక్ష పరమాన్నాలు ఆరగించి పోదురా.
ఓరోరి గణపతయ్యా, నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమయ్యా.
గణపతయ్యా నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమయ్యా.
ఓరోరి గణపతయ్యా, నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమయ్యా.
ఎలుక వాహనమెక్కి కులుకుతూ వచ్చి నీవు
ఎలుక వాహనమెక్కి కులుకుతూ వచ్చి నీవు
ఎలుక వాహనమెక్కి కులుకుతూ వచ్చి నీవు
ఎలుక వాహనమెక్కి గణపతయ్యా, నీ బొజ్జ నిండా ఉండ్రాళ్ళు పోసేమయ్యా.
పరకా పరకాలు పెడితే పరమానందము నీకు
పరకా పరకాలు పెడితే పరమానందము నీకు.
పరకా పరకాలు పెడితే పరమానందము నీకు.
గణపతయ్యా, నీ బొజ్జ నిండా
చిన్నతనంలో బాల్యంలో మూడు గీరెల బండి పట్టించి నాకు నడప నడక నేర్పించాడు. ఈరోజు ముల్లా ముల్లోకాలను ఏలే స్వామి గురించి కూడా ఆయన్నే నాకు మెంటర్గా ఉన్నారు, వారే గుడికందుల వెంకన్న గారు. ముందుగా అసలు ఈ పండుగ ఎలా, ఎందుకు జరుపుకుంటున్నాం, ఈ పండుగ ఎప్పుడు వచ్చింది అని అంటే ఇంటి దగ్గరికి తీసుకొచ్చి మన వీధుల్లోకి తీసుకొచ్చి పండుగను స్టార్ట్ చేశారు. మెయిన్ ఉద్దేశం ఒకటేనండి, హిందువులలో ఐక్యత కోసం మాత్రమే వినాయక చవితిని ఆయన ఇలా రూపొందించారు. ఆ ఐక్యత మనం నూట ముప్పై సంవత్సరాల్లో ఏమన్నా సాధించామా? ఈరోజు కొటేషన్ కొత్తగా వచ్చిందండి, బాగుంది. గడప లోపలే మన కులం, గడప దాటితే మనం అందరం హిందువులం. ఇది చాలా అవసరం అండి ఈరోజు. ఐక్యత గురించి ఒక సెకండ్ చెప్తానండి. ఇప్పుడు ఎవరైనా ఒక వీధిలో ఒక కుక్కను కొట్టారనుకోండి, ఏమవుతుంది? ఆ కుక్క పారిపోతుంది. పారిపోతుందా లేదా? అదే ఆ వ్యక్తి తేనె తుట్టని కొట్టాడు అనుకోండి, ఏమవుతుంది? కొట్టిన వ్యక్తి పారిపోతాడు. దేనికోసము? ఐక్యత, తేనెటీగల్లో ఐక్యత. అలాంటి ఐక్యత మన హిందువులలో ఇప్పుడు తప్పకుండా రావాల్సిన పరిస్థితి ఉందండి. ఉదాహరణకి బంగ్లాదేశ్ తీసుకోండి, ఇక్కడ హిందువుల పరిస్థితి ఘోరాది ఘోరమండి. అసలు వాళ్ళు ఇక్కడ ఉండాలి, ప్రభుత్వం కూడా చేతులెత్తేసింది, మాకు లేదు సంబంధం లేదని. వాళ్ళు ఎలా అంటే అక్కడి ఆడపడుచులను పంచుకుంటున్నారండి. ఇగో వీరు వీరు అది ఇక్కడ చెప్పే విషయం కాదండి, అంత దారుణమైన విషయం ఉందండి. ఇక కొన్ని రోజులు పోతే ఇక్కడ కూడా అదే పరిస్థితి వస్తుందండి. మనం పేపర్లో చదువుతున్నాం, దాని తర్వాత మీడియాలో చూస్తున్నాం, అన్నీ చూస్తున్నాం, కానీ మెకానికల్ లైఫ్ అయిపోయింది అప్పటి వరకే. దాని మీద మరి మీరంతా మాలధారణ చేసుకున్నారు. మరి మీ ఇంటి పక్కన ఎవరో చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మనకు పండాలు వేసి అక్కడ కూడా వినాయకుని పెట్టారు. ఒక్క ఐదు నిమిషాలు అక్కడ వ్యక్తులకి మనం అసలు ఎలా ఉండాలి, వినాయక చవితి జరుపుకుంటున్నాము, మీరు ఎలా చేయాలి, లాస్ట్ రోజు ఎలా ఉండాలి, భక్తి గీతాలు మాత్రమే ఉండాలి అని మీరు ఎవరైనా చెప్పారా అండి? చెప్పలేదు. ఇంకొకటండి, మీరు నాలుగు వందల మంది మాలాధారణ చేశారని విన్నాను ఇక్కడ. కానీ దారుణమైన పరిస్థితి ఏంటంటే మరి వేరే చోటుకి వెళ్తున్నారో తెలియదు, కానీ ఇంత తక్కువ సంఖ్యలో రావడం మాత్రం బాధాకరం అండి. అన్ని చెడు వారి నుంచి కూడా మనము గ్రహించేది ఉంటుంది, మంచి వారిని కూడా గ్రహించేది ఉంటుంది. చెడు వారి దగ్గర చెడు ఎలా చేయకూడదు, ఏం చేయకూడదు నేర్చుకోవాలి, మంచి వారి దగ్గర ఏం చెయ్యాలో నేర్చుకోవాలి. వాళ్ళని అంటాం మనం ప్రతి శుక్రవారం వాళ్ళు రారండి, వాళ్ళు అక్కడ ప్రార్థన చేస్తానికి పోతారు, ఆ టైంకి పోతారంటాం. నేర్చుకుంటున్నామండి. మనం మాలాధారణ తీసుకొని మన సమయాన్ని స్వామికి ఇవ్వకుండా ఎక్కడ పోతున్నాం మనం? తప్పకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ ఇవ్వాలి మాలాధారణ చేసుకున్నాం కనుక. పర్సనల్ పనులు సంవత్సరంలో మీరు తీసుకునేది ఎంత? తొమ్మిది రోజులు, పది రోజులు మాలాధారణ. అయితే మీరు మాలాధారణ ఎందుకు తీసుకున్నారు ఒక్కసారి చెప్తారా? ఎవరికైనా తెలుసా ఎందుకు తీసుకున్నారు స్వాములు? ఎందుకయ్యారు? మనము ఎప్పుడైనా ఏదైనా చెయ్యాలనుకుంటే ముందు పరిస్థితిని చేంజ్ చేసుకుంటాం, అంతే కదండి. ఒక పెళ్లి చేయాలంటే, శుభకార్యం చేయాలంటే మంచి మామిడాకులు, పందిర్లు, అన్ని కొత్త డ్రెస్సులు, పరిస్థితి చేంజ్ చేసుకుంటాం. అలాగే మీరు కూడా స్వామిని భక్తితో కొలవాలని, మీరు చేంజ్ కావాలని చెప్పి ముందు పరిస్థితిని చేంజ్ చేసుకున్నారు. ఏంది? శుద్ధి, భక్తి, ఒక నిష్ఠ, నియమము. అవి ఉంటే మనము భగవంతుని లాగా మనం తయారవుతాం. మా ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి పోతామని చెప్పి మనిషి మనము ఒక మర్యాదలో బంధించుకున్నాం, మాలతో బంధించుకున్నాం. అది మాలాధారణ. పోనీ పరిస్థితి చేంజ్ అయింది. ముఖ్యంగా ఏంది ఇంపార్టెంట్? పరిస్థితి చేంజ్ అయితే కాదండి, మనోస్థితి అనేది ఉంటుంది. పరిస్థితులు ఎన్ని చేంజ్ అయినా మనోస్థితి మంచిగా ఉండాలి. దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. ఇది హిందీలో.